D seven news ప్రేక్షకులకు నమస్కారం. మాగుంట వారి ఆధ్వర్యంలో దర్శిలో నియోజకవర్గ స్థాయి టీ టెన్ క్రికెట్ టోర్నమెంట్. ఈ టోర్నమెంట్ ప్రారంభం తేదీ పదహారు పన్నెండు రెండు వేల ఇరవై మూడు. టీంలు ఎంట్రీ చివరి తేదీ పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడు. ఈ టోర్నమెంట్కి దర్శి నియోజకవర్గ ఆటగాళ్లకి మాత్రమే అనుమతి. ప్రతి ఆటగాడు ఆధార్ కార్డు తప్పనిసరిగా తెచ్చుకోవాలి. టీంలు నమోదు చేసుకోవడానికి సంప్రదించవలసిన నంబర్లు: Ramesh eight zero one nine seven double seven double seven one, Sai seven double nine five nine six eight two six eight, Baburao nine triple zero eight zero four nine double eight.
నువ్వేం చెప్పలేదా ముందుగా?
ఇక్కడ ప్రకాశం క్రికెట్ లీగ్ బై మాగుంట అనే ఒక క్రికెట్ టోర్నమెంట్ని ఇక్కడ మనం జిల్లా లెవెల్లో అన్ని కాన్స్టిట్యున్సీల్లో రన్ చేస్తున్నాము. అందులో భాగంగా మనకి మార్కాపురం, ఒంగోలు, కొండేపి కాన్స్టిట్యున్సీలు అయిపోయినాయి. నాలుగోదిగా మనం దర్శిలో స్టార్ట్ చేస్తున్నాము. ఈ ప్రకాశం క్రికెట్ లీగ్ బై మాగుంట అనే కాన్సెప్ట్ ఏంటంటే, విలేజ్ లెవెల్లో ఉన్నటువంటి క్రికెట్ ఆడే పిల్లల్ని విలేజ్ లెవెల్ నుంచి జిల్లా లెవెల్కి, జిల్లా లెవెల్ నుంచి స్టేట్ లెవెల్కి, స్టేట్ లెవెల్ నుంచి ఇంకా ఆ పైకి తీసుకెళ్లే ఉద్దేశంతో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి తనయుడు మాగుంట రాఘవరెడ్డి గారి వచ్చిన ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని మనము మన పార్లమెంట్ పరిధిలో అన్ని కాన్స్టిట్యున్సీల్లో జరుపుకున్నాం. ఈ ప్రకాశం క్రికెట్ లీగ్ బై మాగుంట అనేది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి సంబంధించినటువంటి వారి పర్యవేక్షణలో ఎంపైర్స్ కానీ, ఈ టోర్నమెంట్ మేనేజ్మెంట్ కానీ అందరిని వాళ్ళ సలహాలు, వాళ్ళ సూచనలతోటి వాళ్ళ పరిధిలో వాళ్ళ తరఫున మేము ఇక్కడ ఉండి దీన్ని రన్ చేయడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో పార్టిసిపేషన్ చేసే ప్రతి టీంకి ఈ మాగుంట రాఘవరెడ్డి గారి సొంత నిధులతోటి వాళ్ళకి డ్రెస్సులు కానీ, ప్రతి టీంకి ప్రతి ప్లేయర్కి డ్రెస్సులు ఫ్రీగానే ఇస్తారు. అలాగే పార్టిసిపేషన్ చేసే టీంకి ఎంట్రీ ఫీజు అనేది ఏమి ఉండదు, ఫ్రీ పార్టిసిపేషను.
పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని, పేద క్రీడాకారులను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఎందుకంటే దీని ఉద్దేశం ముఖ్యంగా ఏంటంటే, బాగా ఆడే ప్లేయర్స్ ఉంటారు, కానీ వాళ్ళు ఆడగలుగుతారు, వాళ్ళకి సామర్థ్యం లేని దానివల్ల, ధనము అనే సామర్థ్యం లేని దానివల్ల వాళ్ళు వెనుకబడటం జరుగుతుంది. దానికి సపోర్ట్ లేని దానివల్ల కూడా ఈ విధంగా మనం ఒక జాతీయ లెవెల్లో కూడా ఆడే సామర్థ్యం కలిగిన క్రీడాకారులు ఉన్నారు మనకి. కాకపోతే దీనికి సపోర్ట్ లేని దానివల్ల అంత స్థాయికి పోలేకపోవడం అనేది మనం ముఖ్యంగా యువకులైన విద్యావంతుడు, వ్యాపారవేత్త, అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి కాబట్టి అతను ఈ ఉద్దేశంతో ఈ విధంగా అన్ని నియోజకవర్గాల్లో చేయటం జరుగుతుంది. ఈ ఈ విధంగా పారితోషికంగా కూడా వాళ్ళకి ఎవరైతే బాగా ఆడగలుగుతున్నారో వాళ్ళకి ప్లేయర్స్కి ఏ బౌలర్ కానీ, బ్యాట్స్మెన్ కానీ, కీపర్స్ కానీ వాళ్ళకి తగిన విధంగా పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. దీన్ని ఉద్దేశించుకొని ఈ క్రికెట్ అసోసియేషన్ తరపున ఒక డైరెక్టర్ అయిన వెంకటాద్రి రెడ్డి గారు రావటం, అలాగనే ఇక్కడ స్థానికంగా వైఎస్ఆర్సీపీ నాయకులైన సోము దుర్గారెడ్డి గారు వైస్ ఎంపీపీ గారు, అలాగనే బీసీ రెడ్డి గారు కౌన్సిలర్ గారు, మోహన్ రెడ్డి గారు కౌన్సిలర్ గారు, అలాగనే బాబు మోహన్ మోహన్ గారు కౌన్సిలర్ గారు, బ్రహ్మారెడ్డి గారు, బజాజ్ షోరూమ్ అధినేత అంజిరెడ్డి గారు, అలాగనే మన పత్రికా మిత్రుడు రమేష్ గారు, అలాగనే ఇక్కడికి మిగతా మాగుంట ఆఫీస్ నుంచి కూడా మేనేజర్ గారు, వాళ్ళ పిఏ గారు రామకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. కానీ దీన్ని ఉద్దేశించుకొని ప్రతి ఒక్కరు కూడా గ్రామీణ ప్రాంతంలో బాగా ఆడే పిల్లలు ఎవరైనా ఇక్కడికి వచ్చి వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవాలి. ఎందుకంటే నమోదు చేసుకున్న దాంట్లో కూడా ముఖ్యంగా ఎటువంటి ఫీజు లేదు. వాళ్ళకు కావాల్సిన డ్రెస్సులు కానీ కిట్లు కానీ ఏమైనా సరే మాగుంట చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ దర్శి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని క్రీడాకారులు మరొకసారి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పత్రికా రిపోర్టర్స్ కానీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సెలవు తీసుకుంటున్నాను.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్. ఒక్క నిమిషం ఆగండి. డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం.